నమస్తే, welcome to Manamtv. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
Allu Arjun bail cancel చేయాలి అని ఈ రోజు కోర్టు మెట్లు ఎక్కనున్నట్టు పోలీసులు అర్థమవుతుంది. సో ఎందుకు అల్లు అర్జున్ ఇంతవరకు తెచ్చుకున్నాడు? హ్యాపీగా బెయిల్ తీసుకొని బయట ఉండక ఏంటిదంతా?
అంటే ఎక్కడో పొరపాటు అనేది జరుగుతూ ఉంది.
అవును.
అతన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు కావాలని కొంతమంది. అంటే తెలియకుండానే అతను సొంతంగా మళ్ళీ అల్లు అరవింద్ గారి విషయం చూసుకుంటా ఉంటే ఇలాంటి విషయాల్లో చక్కగా చేయగల నేర్పరి అతను అల్లు అరవింద్ గారు.
అవును.
మరి ఆయన మాట కూడా మరి ఎందుకు ఆయన ఈ విధంగా ఉన్నారు అనేది కొంచెం అర్థం కాని విషయం. సహజంగా ఇలాంటి సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎక్కువ దూరం పోనీయకుండా సమర్థవంతంగానే దాన్ని ఎక్కడ ఆపాలో అక్కడ ఆపగలిగిన వ్యక్తి అల్లు అరవింద్.
అవును.
మరి ఈ విషయంలో ఎందుకు ఇలా జరుగుతుంది అనే దాన్ని చూసుకుంటా ఉంటే జరిగిన సంఘటన నుంచి ఈ రోజు వరకు అక్కడ జరిగింది అంటే పోలీసులు చెప్పేది ఒక పద్ధతిగా ఉంది, అట్లా వీళ్ళు చెప్పారు కొన్ని విషయాలు.
అవును.
కానీ మొన్న ఎవరైతే అల్లు అర్జున్ బయటకు వచ్చేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత అతను మాట్లాడాడో దానికి పోలీసులు ఈరోజు ప్రత్యక్షంగా జరిగిన విషయాల గురించి మళ్ళీ అందరికీ తెలియపరిచిన విధానం చూసుకుంటే వ్యత్యాసం అనేది కనపడతా ఉంది. మరి ఇంత జరిగి బయటకు వచ్చి మాట్లాడేటప్పుడు అయ్యి వీళ్ళు గమనించకుండా ఉండారా? ఇది కొంచెం ఆలోచించుకోవాల్సిన విషయం. ఈ విషయంలో ఇంకా అల్లు అర్జున్ని ఇబ్బంది పెట్టారని అయితే నేను భావిస్తున్నా. ఎవరైతే అతనికి వ్రాసిచ్చారో, ఎవరైతే ఇలా చెప్పి ఇలా మాట్లాడమని చెబుతున్నారో ఆ విషయంలో మాత్రం అతన్ని కాస్త ఇబ్బంది పెడుతున్నారని అయితే నేను భావిస్తున్నా. ఇప్పటికైనా దీన్ని ముగింపు పలికే విధంగా వాళ్ళు ముందుకెళ్ళాలి. జరిగిన నష్టం అది న్యాయస్థానాలు చూసుకుంటూ ఉంటుంది. మీరన్నట్టు ఈరోజు బెయిలు ఉంది, దాన్ని రద్దు చేయమని చెప్పని తెలంగాణ పోలీసులు వెళ్తారన్న ఆలోచన అయితే ఉంది. మరి అది వెళ్ళిన తర్వాత న్యాయస్థానం ఏం చెప్పిద్దా, లేకపోతే వీళ్ళు సమర్పించే న్యాయస్థానం ముందు ఉంచేటటువంటి ఆధారాలు ఇప్పుడు వీళ్ళు ఏదైతే ప్రజలకు వివరించారో నిన్న పోలీసు వారు, అదే ఆధారాలు న్యాయస్థానం ముందు పెడితే న్యాయస్థానం ఏం చేస్తుంది అనేది చూడాలి. కాబట్టి న్యాయస్థానం విషయం మనం దాని గురించి వద్దు. ఇక్కడ జరిగిన సంఘటన ఒకసారి కనుక మనం చూసుకుంటా ఉంటే అసలు ఒక విషయంలో చాలా బాధేస్తుంది ప్రియాంక. ఇప్పుడు జరిగిన దానికి అల్లు అర్జున్నే తీసుకుందాం, బయట వాళ్ళని తీసుకోవద్దు.
అవును.
అల్లు అర్జును తన కుమార్తెని, కుమారుణ్ణి, భార్యని, భార్య, మామగారు, అత్తగారు అతను రావడంలో మనం తప్పుపట్టాల్సిన పని లేదు.
అవును. అవును.
సమయం ఏంటి, అతని కుమారుణ్ణి కూతుర్ని తీసుకొచ్చారు.
అవును.
అంటే ఏ సమయంలో అతను ఏం సందేశం ఇస్తున్నాడు ఒక కథానాయకుడు అయ్యుండి? అర్ధరాత్రి పూట అతను వాళ్ళు చూడాలంటే తర్వాత ఆదివారం తీసుకెళ్ళచ్చు, లేకపోతే ఇంట్లో చూసుకోవచ్చు, అది వేరే విషయం.
అవును.
అలాంటి ఒత్తిళ్ళు జనాలు ఇట్లా ఉన్నారన్న సంగతి తెలిసిన తర్వాత కూడా అతను తీసుకొచ్చుకున్నాడు. అతను బౌన్సర్లు ఉన్నారు కాబట్టి అతనికి రక్షణ ఉంది, వాళ్ళ పిల్లలకి రక్షణ ఉంది.
అవును.
అంతవరకు మనం ఆలోచించుకోవచ్చు. తీసుకురావడం అనేది పొరపాటు అంటే అందుకే నేను అంటున్నాను, ఆ సమయంలో అలా తీసుకురావడం అనేది అతను ఏం సందేశం ఇస్తున్నాడు.
ఉమ్,
సరే, చనిపోయిన వ్యక్తి రేవతి గారి గురించి తీసుకుందాం. అర్ధరాత్రి పూట ఎంత అభిమానం ఉంటే మాత్రం అర్ధరాత్రి పూట అలా పిల్లల్ని తీసుకొని వచ్చేసి తను చనిపోయి పిల్లాడు ఈరోజు ఆ పరిస్థితిలో ఉంటే నిజంగా ఆ కుటుంబానికి ఎంత ఇబ్బంది ఒకటి ఆలోచించండి.
ఉమ్, ఉమ్, అవును.
మహిళ కుటుంబానికి ఆధారం, చాలామంది ఏదో అనుకుంటారు కానీ, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు మీద ఆమె ప్రభావం బాగా ఉంటుంది.
అవును.
ఆమె కనుక సరైన మార్గంలో పిల్లల్ని, అంటే నాకు తెలిసినంత వరకు పిల్లలకి తొలి గురువు తల్లి.
అవును.
మరి ఆ స్థానంలో అతి చిన్న ప్రాయంలో ఆమె చనిపోవటం ఆ కుటుంబానికి ఎంత ఇబ్బంది. ఇది అభిమానులు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు అభిమానుల్ని అభిమానంతో వచ్చే వాళ్ళని అమ్ముకుంటున్నారు వీళ్ళు. అభిమానులు కూడా వ్యాపార వస్తువులా చూసుకుంటున్నారు. అభిమానుల దగ్గర సుంకం వసూలు చేస్తున్నారు వీళ్ళు.
ఉమ్,
ఇది గమనించుకోండి. అభిమానులకి అండదండలు ఇవ్వాల్సినటువంటి వీళ్ళు వాళ్ళ అభిమానాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళ ప్రచారానికి ఉపయోగించుకుంటున్నారు, వీళ్ళ ప్రజాదరణ పెంచుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు. వీళ్ళ పుట్టినరోజులు జరిగితే వాళ్ళ పుట్టినరోజులుగా భావించి వాళ్ళు చేసుకున్నారు, ఇంట్లో వాళ్ళు చేస్తారో లేదో తెలియదు.
ఉమ్,
ప్రతి విషయానికి కూడా చిత్రం ప్రారంభం నుంచి విడుదలయ్యేంత వరకు తహతహలాడేది అభిమానులు. అలాంటి అభిమానులు నిజంగా మీకు అభిమానుల మీద కనుక ఈ చిత్ర కథానాయకులకు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు అభిమానం అనేది ఉంటే, ప్రేమ అనేది ఉంటే వాళ్ళు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటి? అభిమానులకి తక్కువలో చూపించాలి, అవును కదా?
అవును.
లేదంటే అదే ధనానికి మాత్రమే వాళ్ళకి అందజేయాలి.
అవును.
మరి అభిమానుల దగ్గర అధిక మొత్తంలో డబ్బులు తీసుకొని మీరు ఏం సందేశం ఇస్తున్నారు అంటే, మీరు ఈ స్థాయిలో ఉంటే మీ పల్లకీలు వాళ్ళు మోసుకుంటా ఉంటే, మీ పల్లకీలను మోసిన పాపానికి నా పల్లకీని మీరు మోసారు కదా, మీరు డబ్బులు కట్టమని వాళ్ళు అడుగుతున్నారా?
ఉమ్, ఉమ్,
ఇది ఆలోచించుకోవాలి ప్రతి వాళ్ళు కూడా. తిరిగి అభిమానులు కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు జరిగిన ఉదంతం మీరు అన్నట్టు న్యాయస్థానం ముందు ఉంది, తప్పు ఒప్పులని కనపడతా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు వాళ్ళు తప్పించుకోలేరు, అది మాత్రం వాస్తవం.
అవును.
జరిగిన సంఘటనలో అతని ప్రమేయం ఉందా లేదా, అతని ప్రోద్బలం ఉందని అంటలా, అతనికి సంబంధం లేదు. ఇలాంటి చాలా కోకొల్లలు జరుగుతూ ఉంటాయి.
అవును.
కానీ దానికి కారకులైన వాళ్ళ మీద అభియోగాలు మోపుతూ ఉంటారు, వాళ్ళకే శిక్షలు పడుతూ ఉంటాయి.
ఉమ్,
ఎందుకంటే భవిష్యత్తులో ఇంకోళ్ళు ఇలా చేయకుండా ఉండటానికి. దీన్ని నటీనటులు గుణపాఠంగా తీసుకోవాలి, చిత్ర పరిశ్రమ పెద్దలు గుణపాఠంగా తీసుకోవాలి, అట్లనే ప్రజలు గుణపాఠంగా తీసుకోవాలి, పోలీసులు గుణపాఠంగా తీసుకోవాలి, ముఖ్యంగా ప్రభుత్వాలు గుణపాఠంగా తీసుకోవాలి.
ఉమ్,
ఎందుకంటే అర్ధరాత్రి పూట ఇలా చిత్ర ప్రదర్శనలు అవకాశం ఇవ్వకూడదు, అధిక ధరలకి అమ్ముకునే అవకాశం కూడా ఇవ్వకూడదు.
ఉమ్, ఉమ్,
ఇది గమనించుకోవాల్సిన అంశం.
ఓకే.
అంటే ప్రభుత్వమే ప్రోత్సహిస్తున్నట్టే కదా, బ్లాక్ టికెట్లు ప్రభుత్వమే ప్రోత్సహిస్తున్నట్టు అఫీషియల్గా.
అవును. ఉమ్,
దీన్ని అరికట్టాల్సింది ఎవరు? ప్రభుత్వమే కదా. తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన ప్రభుత్వమే కదా. ఇక్కడ పోలీసుల వైఫల్యం కూడా ఉంది, కాదని నేను అంటలేదు.
కానీ వాడు చెప్పేదానికి నిన్న అల్లు అర్జున్ చెప్పేదానికి వ్యత్యాసం అయితే కనపడింది.
అవును
పోలీసులు చెప్పేదాంట్లో సాక్ష్యాధారాలు ఉన్నాయి.
అవును
కాబట్టి ఈ బాధ్యత ఇప్పుడు అనవసరంగా ఇంకెక్కువగా బయటకు వచ్చి మాట్లాడి అతను అనవసరంగా ఇంకెక్కువగా దీంట్లో కూరుకుపోయాడని అయితే నాకు అనిపిస్తూ ఉంది.
కురుక్కుపోతున్నారు సార్. అంటే ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు అంటే అందరు ఎక్స్పెక్టేషన్స్ తను పశ్చాత్తాపం వ్యక్తం చేస్తాడు అని, బాధ్యత కుటుంబానికి ఇంకేదో ప్రకటించబోతున్నాడు అని అందరూ భావిస్తే, రివర్స్గా పోలీసులదే తప్పు, వాళ్ళే నాకు దారి కల్పించాడు, పొమ్మని లేదు, నేనే ఇంకా క్లియర్ చేశాను అన్న ప్యాటర్న్, అంటే తనేదో మంచి చేసి పోలీసులనే నెగిటివ్ చేసే ప్యాటర్న్లో మాట్లాడడం ఈరోజు అందరు ఆగ్రహానికి గురి చేసింది. అంటే ఓకే, తనకిచ్చిన స్క్రిప్ట్ రాంగ్ అయి ఉండొచ్చు, కానీ అల్లు అర్జున్ 20 ఏళ్ళకి ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి, ప్రజల గురించి అన్నీ తెలిసిన వ్యక్తి, అల్లు అరవింద్ గారు ఎన్నో సంవత్సరాలుగా ఉన్న వ్యక్తి, వీళ్ళకి తెలియదా ఈ విధంగా మాట్లాడితే లేనిపోయిన ఇష్యూస్ అవుతాయి అని? కనీసం తండ్రి కూడా ఎందుకు చెప్పలేదు? బన్నీ అయినా ఎందుకు ఒక్కసారి ఆలోచించలేదు? తప్పించుకునే ప్రయత్నంలో తనకి తానే ఎందుకు ఈ విధంగా చేసుకుంటున్నాడు?
ఇప్పుడు దర్శకులు, నిర్మాతలు, నిర్మాత డబ్బులు ఇస్తాడు, దర్శకుడు ఎలా నటించాలి సన్నివేశాలు వివరిస్తాడు.
అవును
దాన్ని నటించడానికి అలవాటు పడ్డవాళ్ళు పాపం లోక జ్ఞానం లేదు వాళ్ళకి. అల్లు అరవింద్ గారి కంటే ఉంది, అల్లు అర్జున్కి లేకపోవచ్చు. రెండోది, అతను మాట్లాడినట్టు ఇప్పుడు మీరు చెప్పిన విమర్శలన్నిటికీ అతను మాట్లాడిన విధానం తావిచ్చింది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అవును అవును
అదే నేను అంటుంది, ఆ రాసిచ్చిన వాడు తప్పుదోవ పట్టించారు. రాసిచ్చిన దాన్ని చూసైనా సరే వాళ్ళు ఇదేంటి ఇలా రాసిచ్చారు, ఇది చెప్పడం తప్పు కదా అని చెప్పని తండ్రి కొడుకులు ఆలోచించుకోలేకపోవడం అనేది వాళ్ళు నిజంగానే వాళ్ళు తప్పు, చాలా తప్పు ఆ విషయంలో, చాలా తప్పు, అందుట్లో సందేహం ఏం లేదు. మరి ఇంత జరుగుతున్నప్పుడు అతను ఏం జరిగిందనే దాని గురించి ఒత్తిడి జరిగింది, ఒత్తిడి వచ్చింది, జనం ఒత్తిడి తాకిడిలో ఆమె చనిపోయిందని చెప్పి నిన్నదాకా భావించారు.
అవును
కానీ ఇప్పుడు అతను మాట్లాడిన తర్వాత తెలిసిన తర్వాత నాకు తెలియదని అతను బుకాయించినట్టే కదా, అబద్ధం ఆడినట్టే కదా.
అవును అవును
ఇప్పుడు అతను దొరికిపోయాడని చెప్పి అందరూ భావిస్తున్నారు. వాస్తవంగా నిన్న అవన్నీ చూసిన తర్వాత అతను చెప్పిన దానికి దీనికి వ్యత్యాసం కనపడింది కాబట్టి దీంట్లో వీళ్ళు కావాలని చేస్తున్నారు అనే అనుమానం కూడా ఈరోజు ప్రజల్లో రావడానికి ఒక ఆస్కారం అల్లు అర్జునే కల్పించాడని అయితే నేను భావిస్తున్నాను.
అవును ఓకే.
జరిగిన సంఘటన యాదృచ్ఛికం, కావాలని జరిగింది కాదు.
అవును.
కానీ జరిగిన సంఘటనకి బాధపడాలా మనం దాన్ని, కానీ దాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు రాజకీయ పార్టీలు రాజకీయాలు ఆడుతున్నాయి. దాని నుంచి దూరంగా ఉండాల్సిన వీళ్ళు అనవసరంగా మాట్లాడి ఇంకెక్కువ ఎంత మీరు చెప్పినట్టు కూరుకుపోతున్నారు.
Yes.
ఇది గమనించుకోవాల్సిన అంశం.
Okay. Right. Thank you so much sir.